కొడుకులు బిడ్డలు లేకుంటే పిల్లలు ఆదుకుంటే అవ్వ నీకు పిల్లలైతారు కావచ్చు. కానీ నాదా పిల్లలు ఆదుకోమంటే నాదా నీ పిల్లలు ఆదుకోని నా చేత పాలు పోసినందుకు నాదా నేను ఎట్లా కొట్టుదాన్ని
అరే
మరి ఇంట్లో కర్రె కళ్ళ కస్తూరు పిల్లి నాదా నా లెక్క కొట్టుదైపోయాలయ్యా.
బామా, ఏం కర్మలమ్మా ఇది?
ఓ నాదా ఇంటి ముంగడ కుక్కలు ఆదుకొని నా చేత అన్నం పెడితే నాదా నీ ఎట్లా కొట్టుదాన్ని ఇల్లు కుక్క కూడా ఎట్లా కొట్టుదైపోయింది నాదా.
బామా, ఇది ఏమి కలిమాయ దేవి?
ఇక ఓ నాద ప్రాణనాదా ఓ నాదా ఓ నాదా నా చేత గుర్రాకు గడ్డి గుర్రాకు కొట్టి నా ఇంటి బొల్లు బెస్త సంతానం లేదు, సాగరి వల్ల వరకు సంతానం లేదు నాదా. ఇంటి ముంగట పూల చెట్టు పెట్టి నాలుగు పూల చెట్టుకు నీళ్ళు పోతలేదు, పూలు ముక్కలేదు, కాయలు కాస్తలేదు. నేను ఇట్లా కొట్టుదా లైన్లో రాదా నా లెక్క నేను కొట్టి అయిపోయానయ్యా.
బామా,
ఈ కొట్టు బతుకు పాడువాడావో, ఈ కొట్టు బతుకు పాడువాడావో నాదా. ఎందుకంటే బతకవాలే ఓ నాదా, మనం రేపు రేపటికల్లా ఓ నాదా భార్య భర్తల ఓ
ఎందుకు?
మనము భార్యాభర్తలామే ఓనారా,
నాదా నాదా మనం చచ్చిపోతే ఓ నాదా
చచ్చిపోతే ఓనారా,
అగ్గి పెట్టడానికి అయ్యా ఓ నాదా
అక్కి పెట్టడానికయ్యా ఓనారా,
కొడుకల్ల లేకపోయే ఓ నాదా
ఒక కొడుకన్న లేకపాయే ఓనారా.
ఓ నాదా అగ్గి పట్టడానికి ఒక్క కొడుకయ్యా మీరు ఏడ్చడానికి రాదా ఒక్క బిడ్డల్ల లేదు నాదో. ఆడు పాపకారి దేవుడు రాదా, ఎవరి రాత ఏ రీతి ఉండునో తోలు పిండి రాతలు దొంగ రాతలు బట్టు రాతలు రాదా, నీతి లేని బ్రహ్మ రాదా, ఎవరికి ఏ రాత ఎట్లా రాసునో రాదా. ఓ రాదా నిన్న జరిగిన ముచ్చట ఇవాళ చెప్పచ్చు నాదో, ఇయ్యల్ల జరిగే ముచ్చట రేపు చెప్పచ్చు కానీ రేపు జరిగే ముచ్చట ఇయ్యల్ల చెప్పే మానవుడు మాత్రమే లేరు నాదా. ఓ నాదా ఇయ్యల్ల జరిగే బండిరా ఈ కథ ఈ కాలక్షేపం ఈ రామనామ స్మరణ నాదో నాదా తెగల పెళ్లి గ్రామంలో నాదా కన్నూరి వారి ఇళ్ళల్లా ఆత్మగల్లా మన తోటి స్నేహితుడు నాదా ఆ కన్నూరు విజయ్. ఇక ఈడు కాని ఈడు అనా ఓనాదో
ఈడు గాని ఈడు ఓనా ఓనారా,
తోడు కాని తోడులోనా
నా తోడుగాని తోడులోన ఓ నాదా,
మన అందట్లకెళ్ళి రాదా ఓ నాదో,
అయ్యో అందట్ల గల్లి నాదా ఓ నాదా,
అందట్లకెళ్ళి రాదా ఓ నాదా,
మన అందట్ల గల్లి నాదా ఓ నాదా,
ఈడు గాని ఈడులోనా ఓ నాదా,
ఈడు గాని ఈడులోన ఓ నాదా,
జోడు గాని జోడులోనా ఓ నాదా,
అయ్యో తోడుగాని తోడులోన ఓ నాదా,
గా విజయ్ వెళ్ళిపోతే ఓ నాదో,
అయ్యో విజయ్ వెళ్ళిపోతే ఓ నాదా.
ఓ నాదా, మనతోటి స్నేహితుడు నాదా, స్నేహాని కన్నా నిన్న లోకాన లేదురా అన్నారు. కులము లేదు, మతం లేదు నాదా, ఏ తోటి కళాకారులతోనైనా మర్యాదగా మాట్లాడి అన్నట్లకెళ్ళినాదో మత మతాల అక్కగల్ల కన్నూరి విజయ్ మరణమైపోయానయ్యా.
ఆ
ఓ నాదా, ఆత్మగల్ల ఆ తల్లి వాళ్ళు భార్య భర్తలు నాదో, ఆ భార్య మమతమ్మా ఆ భర్త విజయ్ ఓ నాదా, ఆ చంచడు భగవంతుడు ఓర్వలేదా, ఏ నరుడు నమ్మ పాయనయ్యో. వాళ్ళ సంసార జీవితం లోపల ఒక్క కొడుకును కన్నరే అయ్యా, ఒక్క బిడ్డను కన్నారు. మాకేంది నాకు కొడుకున్నారు, నాకు బిడ్డున్నావో. రేపు రేపటి కల్లా నేను మంచాల పడి ముసలోళ్ళై మంచాల పడితే నా కొడుకు నాకు బుక్కెడన్నం పెడతాడు, చనిపోయినాడు నా కొడుకు నాకు అగ్గి పెడతాడు అనుకున్నాడు. ఆత్మగల్ల విజయనాదా, ఈడుగాని ఈడుల్లా జోడుగాని జోడుల్లా నాదా. ఆ కన్న తండ్రి విజయ్ బ్రతికుండగా ఒక్కగాను ఒక్క కొడుకును, ఆ కొడుకు రామకృష్ణను ఆ తల్లి దాసుకును అవ్వా. కన్న కొడుకు చచ్చిపోయినాడు ఆ కన్న తండ్రి విజయ్ బతికున్నాడు. గా కన్న తల్లి మమతవ్వ ఆ తండ్రి విజయ్ నువ్వు ఎక్కడ పోతివిరా నా కొడుకు,
నువ్వు ఎక్కడ వెళ్ళిపోతివిరా నా కొడుకు,
కొడుకరారా రామకృష్ణ నా కొడుక,
నా కొడుకురారా రామకృష్ణ నా కొడుకా,
ఈడుగా ఈడులోనా నా కొడుకు,
ఈడుగాని ఈడులోన నా కొడుకు,
ఈడు వాచిపోతివారా రామకృష్ణ,
ఈడు వాచిపోతి వారా రామకృష్ణ,
నా కన్న కడుపు కండి పెట్టి నా కొడుకు,
నా కన్న కడుపు గండి పెట్టి నా కొడుకు,
ఓరి కొడుకా రామకృష్ణ కొడుకా ఎక్కడ పోతివాని ఆ కన్న తండ్రి విజయ్, ఆ తల్లి మమతవ్వ, తోడ పుట్టిన అక్క శ్రావంతి, ఓరి తమ్ముడా నువ్వు ఎక్కడ పోతివా రామకృష్ణ, నువ్వు ఏ రాజ్యం పోతివా అని నాదా ఆ దుఃఖాలు మరవక ముందు, ఆ కన్నీళ్లు మరవక ముందు ఆత్మ వల్ల మన తోటి స్నేహితుడు కాదు, ఒక్క కొడుకును కానీ కొడుకును దాచుకొని ఒక్క బిడ్డను కానీ భూమి మీద వేసి ఈడు కానీ ఈడు మన తోటి స్నేహితుడు కాదా మరి అన్నట్లకెళ్ళి అడవి నీళ్ళు కట్టుకొని తొమ్మిది రోజులైతున్నది నాదా. ఇక నాదరావే నాదా నాద ప్రాణ నాద ఈడు కానీ ఈడు ఈడులో పరనాదా ఓ నాదా.
నాదరావే నాదా, నాద ప్రాణ నాదా, ఈడు గాని ఈడు ఈడు లోపల నాదా.
ఆత్మ వల్ల కన్నూరి విజయ్ మరణమైపోతే ఆ ఒక్క కొడుకు ఉండబడి ఆ తండ్రికి అగ్గి పడతాడా? కొడుకైన బిడ్డైనా ఆ బిడ్డ శ్రావంతవా, ఓ డాడీ నువ్వు ఎక్కడ పోయినావు డాడీ? ఇవాళ తొమ్మిది రోజుల బట్టి డాడీ నీ తోటి కళాకారులందరూ డాడీ మన ఇంటికి వచ్చిండ్రు, అందరు కనబడతారు కానీ డాడీ నువ్వు ఒక్కరివి కనబడతలేవు. ఓ డాడీ ఈ పది మందిలో నువ్వు ఒక్కరివి కనబడతలేవు డాడీ, నువ్వు ఎక్కడ పోతివే బాబు? నువ్వు ఎక్కడ వెళ్ళిపోతివే ఓ డాడీ?
ఎక్కడెళ్ళిపోతువయ్యా ఓడాడి,
మళ్ళీ అత్తవయ్యా ఓ బాబు,
అయ్యా మల్లెల్లడత్తవయ్యా ఓ బాబు.
ఓ బాబు నన్ను బిడ్డ లడ్డవా, ఓ బిడ్డ లడ్డవా అని డాడీ నన్ను పిలుస్తురాయే డాడీ. మన తమ్ముడు వేయినట్టు నీ తోడ పుట్టిన మీ అక్క మంగమ్మ వేయినట్టు తలుగు లేదు మళ్ళా పోట్రం తలిగినట్టు తోడ ఉంటే తోడు వాయలేక మీ అక్క మంగమ్మ వేయినట్టు డాడీ వెళ్ళిపోతువా. ఇంకా కన్న తండ్రి వంగ, కన్న తండ్రి వంగ ఒక్క బిడ్డతోని ఏమి ఎత్తలేవా?
కన్నతండ్రి వంగ, ఆ కన్నతండ్రి వంగ, ఒక బిడ్డతోని ఏమి ఎక్కనే అవ్వా, బిడ్డ రావే బిడ్డ, బిడ్డలేదవ్వా, పోత ఉన్నా బిడ్డ,
బిడ్డ రాయే బిడ్డ, బిడ్డనే లడ్డవ్వా, పోత ఉన్నా బిడ్డ ఊరికి పోతలేను.
ఉరికి పోతలేను.
ఓ బిడ్డ లడ్డు నేను వెళ్ళిపోతానేవా, నిన్ను కన్నగాని బిడ్డ నీ రాతగలలేదు బిడ్డు.
పాపగారి దేవుడు బిడ్డ పాడు రాత రాసిండు, దోసగారి దేవుడు బిడ్డ దొంగ రాత రాసిండు. రేపు లేదు ఎల్లుండి చుట్టాల వాళ్ళు బిడ్డు, ఎవరిళ్ళ కాళ్ళు పోతే బిడ్డ మా డాడీ కథ వేయండు, మా బాయ డాడీ రేపే వస్తాడా, మా డాడీ ఎల్లుండి వస్తాడా అని బిడ్డ నాతో కూడా ఓకే నా బిడ్డ,
అయ్యో నా తోవ చూడవోకే నా బిడ్డ,
అయ్యో నా దారి కూడా ఓకే నా బిడ్డ.
అయ్యో నా దారి చూడవోకే నా బిడ్డ,
భార్య మమతవ్వ ఓ బావా,
భార్య మమతమ్మ ఓ బామ,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ బావా,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ బామ,
ఇక నాతో కూడా ఓకే ఓ బావా.
అయ్యో నా తోవ చూడవోకే ఓ బామ,
ఓ భార్య మమతవ్వ, నన్ను చేసుకొని నువ్వు సుఖపడవే, నిన్ను చేసుకొని బావనే రాయి పడవే. ఈడుగాని ఈడుల్లో ఈడు వాసిపోతల్లా, మన కొడుకు రామకృష్ణ వేయినట్టు బావ నేనెళ్ళిపోతల్లనే, మా పెద్దక్క మంగమ్మ వేయినట్టు బావ నేనెళ్ళిపోతల్లా. మన బిడ్డ ఒక్కదుంటాది, నిన్ను ఎడగాని కోతిని వేసిల్లే బావా, ఏడిళ్ళ పిల్లి కూర చేసి బావా నేను వెళ్ళిపోతా ఉన్నా మమతవ్వా.
నేను వెళ్ళిపోతా ఉన్నా మమతమ్మ,
ఓకే ఓ బావా,
అయ్యో నా తోవ చూడవోకే ఓ బామ.
ఓ బావ మమతవ్వా, నేను వెళ్ళిపోతన్నా. అందుకే అంటారు గుడి లోపల దేవుడు ఉంటే గుడి శృంగారం అంటారు, బడి లోపల పిల్లలుంటే బడి శృంగారం అంటారు, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఆ ఇల్లు శృంగారం అన్నారే అమ్మా. ఓ బిడ్డలత్తమ్మా, నీ పెళ్లి చూసే బాకి లేదు బిడ్డు, నీ తల మీద తలవాలు వేసే బాకి లేదే బిడ్డు. రేపు రేపటి కల్లా నీ పెళ్లి జరిగినాడు బిడ్డు. నువ్వు పోరు మీద కూర్చున్నాడు అయ్యగారు ఏమంటాడు, ఆ పిల్ల తల్లి రమ్మాని వాళ్ళ తండ్రి రమ్మానంటే ఇక మా బాపు లేడు అని నా బిడ్డ,
మా బాబు లేడు అని నా బిడ్డ,
ఇక మా డాడీ లేడు అని నా బిడ్డ.
అయ్యో మా డాడీ లేడు అని నా బిడ్డ,
బిడ్డ నాతో మనుడ ఓకే నా బిడ్డ.
అయ్యో నా బొమ్మ చూడవోకే నా బిడ్డ.
ఓ బిడ్డ, ఈడు గారి బిడ్డ ఇడు వాసిపోతల్లా. మా తల్లి సుశీలమ్మ కడుపు లోపల ముగ్గురు తోడలు ఒక్కళ్ళు పుట్టినా, ఓ అక్క మంగవ్వ, ఓ అక్క భారతవ్వో, నా చెల్లె సుమలత, నేను అన్నడు ఓ తల్లలే నా చెల్లెలు,
నేను అన్నను పోతన్ననమ్మా నా చెల్లెలా,
తోడ ఉంటే తోడు వాసి నా చెల్లెలా,
నేను తోడ ఉండా తోడు వాసి నా చెల్లెలా,
నేను పొలం కాడ ఇల్లు కట్టా నా చెల్లెలు,
పొలం కాడ ఇల్లు కట్టి నా చెల్లెలా,
అక్కడ అంగవ్వ నా అక్క,
అక్కడ మన్ను నాక.
ఓ అక్క మంగవ్వ నువ్వేన తోడ నాకు దొరికిందే ఓ అక్క భారతవ్వ నేను వెళ్ళిపోతున్నా, నా చెల్లె నా చెల్లె సుమలత నేను వెళ్ళిపోతున్ననే చెల్లెలా. ఇక పండుగ వచ్చిన్నాడు పాప వచ్చిన్నాడు మా అన్న విజయ్ ఉన్నాడని నా తవ్వ చూడబోకు చెల్లె, నా దారి చూడబోకు చెల్లె, తోడ ఉట్ట తోడు వాసు చెల్లెలా. మన అక్క మంగవ్వ నేను పన పొలంకా ఇల్లు కట్టుకున్నవే సుమలత. అయ్యా ఓనాల ప్రాణాల ఓనాల
ఓనాల ప్రాణాల ఓనాలా,
రేపు రేపాటికల్లా ఓనాల
రేపు రేపాటి కల్లా ఓనాలా,
నాలో చచ్చిపోతే ఓనాలో
నాదవనము చచ్చిపోతే ఓనాలా,
అగ్గి పట్టడానికయ్యా ఓనాలా,
అగ్గి పట్టడానికయ్యా ఓనాలా,
అయ్యో ఒక్క కొడుకు లేకబాయే ఓనాలా.
ఒక్క కొడుకు లేకపాయే ఓనాలా.
తలాపు కూర్చొని కలకల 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 కన్నీరు ఒక్క ఆడిల్ల లేదయ్యా.
ఆ
అందుకే అంటారు నాన్న ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, పొరుగు పెట్టడానికి కొడుకులు ఉండాలి, తలాపు కూర్చొని ఎట్టడానికి ఆడపిల్లలు ఉండాలంటారయ్యా.
ఆ ఆ
నాదా ఇప్పటికైనా అప్పటికైనా భగవంతుడు పెట్టే శాపం ఆడదానికి నెలకొకసారి బట్ట మాసి బాణకు దూరం ఉంటారాట.
ఆ
కానీ మగవాడు ఒక్క మూసుకొని మూడు వందల ఏళ్ళు తపస్సు చేసిన కానీ మగవాడు ఏనాడు పూజ అమంగళం కాదు నాదా. కోటి దేవుళ్ళ పూజ చేసి కొల్లారి మళ్ళీ కట్టిన నాదో నా గర్భవాసాన్ని సంతాన ఫలం లేకపాయనయ్యా. ఏ రాజ్యం వల్ల ఏ దేశాలు అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఐదు దేశాలు తిరిగి సంతాన ఫలము ఎత్తే బతుకుతనాదా, లేకపోయినట్టే నీ పాదాల కాడ ప్రాణం తీసుకుంటానన్నది బాలవతీ దేవి.
కొంచెం బాబురా కొండే బస్ ఆపు. అది గుంతలేదు ఇక మంచిదా
అది అది అదే పని చేస్తుంది అన్న. ఇక
ఇక కొండదు
నేను ఏమన్నా అప్పుడు
చూద్దాం.
అప్పుడే అన్న తిరుపతి తిరుపతి అన్నాడు పాపం. నేను అనలేదు, ఆయన పిలిచాను.
అలా
నేను ఏమన్నా అప్పుడు అప్పుడు
అది
ఇక రాలేదు.
అయితే మావాడు ఏ న్యూటన్ వేసిందని అనుకో, ఆల్రెడీ ఇవన్నీ పోయి.
అన్న అది
రామోచ.
రామా
కరెంట్ వస్తాడు, ప్లగ్ పెట్టు, అక్కడ వైర్లు పెట్టు. ఇది బ్లాక్ కాలు కింద
ఆపుతీ కథ అపరాధనైతి, నిలుపుతీ కథ నిర్దోషనైతి, పాపుతీ కథ బబకారమైతి. అమ్మవారు పార్వతీదేవి అన్న బిడ్డ పంచ కళ్యాణి రేణుకా ఎల్లమ్మ, నీ పాద పాదాన పదివేల శనార్థి రేణుకా ఎల్లమ్మ. ఆ కన్న తల్లి పార్వతి ఏమన్నది, నాదా నా కడుపు లోపల పుత్ర సంతానం లేదు, ఎడ్డోడో ఒక గుడ్డోడో ఒక కొడుకు లేకపోయే ఒక బిడ్డ లేదనుకోని కలకల కలకల కండతాడ పెడుతుంది. ఆ బాలవాదిని కళ్ళ చూసిండు ఆ అమెరికా రాజు. బామరాల చిన్నదానా నా భార్య, నా బామరాల చిన్నదానా నా భార్య, ఇప్పుడు అన్న మాటలమ్మా ఓ బామా, నువ్వు మళ్ళా మాట్లాడబోకే నా భార్య, నువ్వు మళ్ళా మాట్లాడబోకే ఓ బామా, ఇక కొడుకులు నా కొడుకులాని నా భార్య, కొడుకులో కొడుకులా అని బాధపడతాను, బిడ్డలో బిడ్డలని ఏడతాను గాని కొడుకులే వారి కొడుకులు బండ బానిసల కొడుకులు అడ్డవాపలు అప్పుడు మన కొడుకులు గాని గడ్డాలు మిసాలు వచ్చినాక మన కొడుకులు కాదంటారు. ఎన్ని తీవ్ర చెప్పినా భర్త మాట వింటలేదు ఆనాడు అనుకున్నాడు మరి రాజు. ఓబామ కుల గిరి కుల సఖ్య మగువా నా భార్య బాలావతి, ఇక కొడుకులు లేరా అని నువ్వు బాధపడేది లేదు, నేను బాధపడేది లేదు, అందుకొరకే అంటారమ్మా నీకే మరి బాగున్నదా బామా? నేను తొవ్వంటి పోతాంటే అమెరికా మహారాజు వస్తున్నాడు, గొడ్డోడు వస్తున్నాడని చెప్పి ఎంతో మంది ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు. ఇక నువ్వు బాధపడేది లేదు, నేను బాధపడేది లేదు. మరి నువ్వు అన్న మాట నిజమేనమ్మా. ఆడదాని పూజ మంగళమైపోతున్నది. మరి ఆడవాళ్ళు నెలకొక్కసారి బట్ట మాసి బాండ్లకు దూరం అవుతారు. ఎన్నో దేవుళ్ళ పూజలు చేసినవు, ఎన్నో మొక్కులు పెట్టినవు, ఎన్నో వ్రతములు చేసినవే బామ. ఒక గురుడు మెచ్చలేదు వరమోడి కట్టలేదు, పల గురుడు మెచ్చలేదు పలమోడి కట్టబాయే. ఆ గోరిగా నువ్వు పూజలు పని చేసేది లేదు, నేనే వల్ల స్వయంగా భగవంతుని పూజలు కనిపోతా, ఆ భగవంతుని పూజలు చేస్తా, సేవలు చేస్తా, తిరుపతి శ్రీరంగం ఓ నంది మహానంది కాశీకయ్యమ యమలవాడ పుణ్యక్షేత్రాలు తిరుగుతా. ఏ దేవుడన్న వచ్చి మన కడుపు లోపల సంతానం ఇస్తే తిరుగు ప్రయాణం వెనుకకు మరలి వస్తా. ఒకవేళ గిట్లా ఏ దేవుడు రాక ఏ దేవత రాక మన కడుపు లోపల సంతాన బలం ఇవ్వకపోయినట్టయితే ముతములు మునిగిపోని గతములు వెళ్ళిపోని నా ప్రాణము నేను వేయిన కాడ నా ప్రాణం పోవాలే, ఇంటికాడ నీ ప్రాణం పోలి అన్నాడు అమెరికా రాజు.
బామా నేను ఇప్పుడే పూజల కొరకు పోతున్నా గాని నాకు నమ్మిన బంటు సుంకరి మల్లయ్య. ఇక మల్లయ్య చేతిలో రామ రామ,
మల్లయ్య
ఆ మల్లయ్య చేతుల రామ రామ,
అయ్యో మల్లయ్య చేతుల రామ రామ
మన రాజ్యం
రామ రామ.
నాకు నమ్మిన బంటు సుంకరి మల్లయ్యకు నేను ఎన్ని రోజులు అవుతుందో మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యేంతకు వచ్చే వరకు రాజ్యం దేశం మల్లయ్య చేతులు పెడితే ఆగో రాజ్యం దేశం పరిపాలన చేస్తాడమ్మా.
ఓరి అడవిల్ల బాలావతి రామ,
అయ్యో అడవిల్ల బాలావతి రామ రామ.
ఏమి మాట అంటావే రామ రామ.
ఏమని మాటాలంటారేమో రామ రామ.
ఓ నాదా ప్రాణేశ్వర, కొడుకుల బిడ్డల సంతానం కలు వెళ్ళిపోతే రాజ్యానికి రాజు ఉండాలి, దేశానికి దొర ఉండాలంటారు.
అవును,
ఈ రాజ్యానికి కనుక సుంకరి వల్ల రాజ్యం ఏదో దేశం ఏదో పూజలకి వెళ్ళిపోతారంటున్నావు నాదా. నాదా ఎంత మాట వలికి రామ.
అయ్యో ఎంత మాట వలికినావు రామ రామ.
ఓ నాదా సుంకరి మల్లల్ని తీసుకొచ్చి రాజ్యం ఏలబెడితే దేశం ఏలబెట్టద్దు నాదా.
ఎందుకు?
వాడు పరాయోడు నాదా, మన రాజ్యాన్ని పాడు చేస్తాడో మన రాజ్యాన్ని ఎట్ట ఎత్తో తెలియదు నాదా. పరాయోళ్ళ చేతుల నమ్మి రాజ్యం దేశం పెట్టద్దు నాదా. అయ్యో నాతోన పుట్టినడు రామా రామ,
అయ్యో పుట్టినాడు రామ రామ.
అయ్యో నాకు కూడా పెరిగినాడు రామా రామ.
అయ్యో నాకు కూడా వెలిగినాడు రామ రామ.
నా తోడ పుట్టిండు, నా కూడా పెరిగిండు, ఎంగిలి పాలు ఇంకిండు, ఎంగిలి అన్నుకోని పుట్టిన నా అన్న ఉన్నాడు. నా అన్న తీసుకొని వచ్చి రాజ్యం దేశమంతా నా అన్న చేతులు పెట్టి నేనే తేలింటే నా అన్నగారు ఏమనుకున్నా శల్య రాజ్యము నా బావ రాజ్యం అని రాజ్యాన్ని మంచి కాపాడుతున్నా, నువ్వు వచ్చరాక రాజ్యం దేశం మంచి వెళ్తున్నాడా.
అయ్యో బామరావే బామా బామా, బామరావే బామా బామా, చేలు ఇప్పుడన్నమాట బామా, మల్లవల కవోకు బామా.
బామరావే బామ బామ, బామరావే బామ బామ, ఎప్పుడన్న మాటాలే బామ, మల్ల వరకు ఓకే బామ.
ఓ దేవి, ఆ నీ అన్నగారు నింబోలు మంత్రి, తాగుబోతోడు తిరుగుబోతోడు, వాడు పేకాట ఆడి జూదమాటలాడి మత్తు పానీయాలకు లోనాయి జూదమాటలాడి రాజ్యం పోగొట్టుకొని దేశం పోగొట్టుకొని మరి బావాని చెప్పి నా రెండు గాళ్ళ మీద పడితే నేనే వాడిని తీసుకొచ్చి మా చెల్లె మా బామ్మారిది భార్య మరి కమలబాయి మరి ఆ తీసుకొని వచ్చి మన ఊరవతల ఏడుకమ్మల గుడిసేసి ఆ గుడిసె లోపల ఉంచితే వాళ్ళు బతుకుతున్నారు.
ఏయ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అయినా గా తాగుబోతున్న చేతులు రాజ్యం పెడితే రాజ్యం ఉంటాదే?
అయ్యో ఒకప్పుడు తాగిండు ఊగిండు చెడిపోయిండు, కానీ ఇప్పుడు వాళ్ళ నీళ్ళన్న మాటలకు మా అన్న కొంచెం బుద్ధి జ్ఞానం వచ్చింది, ఇప్పుడు మంచిగానే ఉంటాడు.
ఒకప్పుడు రెడ్డిస కానీ ఇప్పుడు బుడ్డీస అయింది అయ్యా.
అవును.
ఇప్పటికైనా అప్పటికైనా మరి మట్టి పని కంటే ఇంటోడు కావాలంటారు. మరి నాన్న చేత రాజ్యం పెడితే నాకు నమ్మకం కానీ పరాయోళ్ళ చేత రాజ్యం ఎట్లా పెడతామంటాను.
అవును.
నువ్వు అన్న మాట కూడా నిజమేనమ్మా. ఇప్పుడే ఏగిరంగ సుందరి మల్లయ్యను పిలిచి ఆగో మా బామ్మారిని నీకు తోడబుట్టి అన్నగాడు నింబాల మంత్రి చేత రాజ్యం పెడతానా అని ఆగో సుంకరి మల్లయ్యను పిలుస్తున్నాడు అయ్యా. మరి ఇక రాదు నా కొడుకు రార మల్లన్న మల్లన్న, నా కొడుకు రార మల్లన్న మల్లన్న, ఇక రావు రాని కన్న కొడుక నా కొడుక, నేను చెప్పేటి మాటలు కొడుక మల్లన్న,
అయ్యా
నువ్వు శవనందు పెట్టరు మల్లన్న, మా కడుపు లోపల కొడుకులు లేరా అని బిడ్డలు లేరా అని నా భార్య బాధ బాధపడుతున్నది. అందుకొరకే ఆడదాని పూజ అమంగళం అయిపోతున్నదా అని ఇవాళ నేనే పూజల కొరకు శివల కొరకు పోతున్నా.
శివ శివ.
నేను ఎన్ని రోజులకు వచ్చే తెలియదు, ఎన్ని మాసములకు వచ్చే తెలియదు, ఎన్ని వత్సరములకు వచ్చే తెలియదు. నేను పోయి వచ్చేదాకా ఈ రాజ్యాన్ని కాపాడాలని అంటే ఆగో మా భార్య అంటే మరి తన తోడ పుట్టినోడు బాలమంత్రి ఉన్నాడు.
అయ్యా
నా బామ్మని కత్తే నా కొడుకా, నా బామ్మని కత్తే నా కొడుకు, ఇక వాని యొక్క చేతిలో నా కొడుకా, ఈ రాజ్యం వల్ల పెడతారు అరే మల్లన్న.
రాజ్యాన్ని రాజు అమెరికా మహారాజు ఆ తీరు మాట చెప్పంగానే సుంకరి మల్లయ్య సరణయ్య ఇప్పుడే పోయి తోలుకొని వస్తానా అని. ఇక సుక్కల్లోని సందమామ ఓలచ్చ గుమ్మడి సక్కనిగా మల్లయ్య ఓలచ్చ గుమ్మడి. సుక్కల్లోని సందమామ ఓలచ్చ గుమ్మడి సక్కని మల్లయ్య తోడు ఓలచ్చ గుమ్మడి. కట్టగడబడున్న వీరా ఓలచ్చ గుమ్మడి కమ్మాల గుడిసెనాట ఓలచ్చ గుమ్మడి. అట్టగడపడున్న వీరా ఓలచ్చ గుమ్మడి కమ్మాల గుడిసెనాట ఓలచ్చ గుమ్మడి. గుడిసెగాడి కలిసినాడు మల్లయ్యో. అవలాల నింబాల మంత్రి ఒక్కప్పుడు రెడ్డి సేగని ఇప్పుడు బుడ్డీస్ అయిపోయిండు. పెళ్ళవేం పనికేందో మెగడు ఏ తాళ్ళుండో ఏ ఇల్లుండో ఏ కళ్ళు బతి కాడున్నాడో. మరి నింబాల మంత్రిని పిలుస్తానా అని పేరు పెట్టి నింబాల మంత్రిని పిలుస్తున్నాడు సుంకరి మల్లన్న.